నెల్లూరు స్వర్ణాల చెరువు గణేష్ ఘాటును రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరిశీలించారు. గణేష్ నిమజ్జన కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అధికారులు, కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ స్వాగతం. నెల్లూరు జిల్లా ప్రజానీకానికంతా వినాయక చవితి ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు 5వ తారీఖు, 7వ తారీఖున వినాయక చవితి అవుతుంది. ఆ 7వ తారీఖు వినాయక చవితి రోజు ఇళ్లలో ఎవరైతే చిన్న చిన్న గణేష్ విగ్రహాలు పెట్టుకుంటారో ఆ ఇళ్లలో పెట్టుకున్నటువంటి వారందరూ కూడా నిమజ్జనానికి 7వ తారీఖు సాయంత్రం రావటం జరుగుతుంది. ఇక నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాల్లో పెద్ద బొమ్మలు 9వ తారీఖు కొన్ని వస్తాయి. కానీ అందరికీ సింహపురి గణేష్ ఉత్సవ సమితి కానీ, స్థానిక ఎమ్మెల్యేగా నేను కానీ, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క వీధుల్లో సెంటర్లలో పెట్టే పెద్ద పెద్ద విగ్రహాల నిర్వాహకులందరికీ ఒక పిలుపునిచ్చాం. హైదరాబాద్ తరహాలో ఒకే రోజు నిమజ్జనం జరిగితే బాగుంటుంది. ఆ భాగ్యనగర్ తరహాలో ఒకే రోజు నిమజ్జనం చేసేదానికి సింహపురి గణేష్ ఉత్సవ సమితి పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా 11వ తారీఖు నిర్ణయించింది. 11వ తారీఖు రమ్మని చెప్పడం జరిగింది. అయినా కొంతమంది 9వ తారీఖు కూడా అంటే మూడో రోజు వచ్చే అవకాశం ఉంది. 7వ తారీఖున ఆ ఇళ్లలో బొమ్మలు పెట్టుకున్నారో వారు వచ్చే అవకాశం ఉంది. అందుకే రేపు సాయంకాలం 6వ తారీఖు సాయంకాలం 6 గంటలకల్లా ఏర్పాట్లు గణేష్ ఘాట్లో సర్వం సిద్ధం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరుకళల పరమేశ్వరి పాదాల చెంత ఈ NTR necklace road Ganesh Ghat, Nellore rural నియోజకవర్గం ఇరుకళల దేవస్థానం గ్రామ దేవత ఇరుకళల అమ్మవారి పాదాల సాక్షిగా ఈ యొక్క ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్. 3 సంవత్సరాల ముందు సింహపురి గణేష్ ఉత్సవ సమితి సూచనల మేరకి స్థానిక ఎమ్మెల్యేగా ఆ రోజు అతి తక్కువ సమయంలో హడావుడిగా ఈ యొక్క గణేష్ ఘాట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరి సహాయ సహకారాలతో నెల్లూరు జిల్లా కేంద్రంలో ఈ గణేష్ ఘాట్ ఈ యొక్క వినాయక నిమజ్జనానికి ఒక కేంద్ర బిందువు అయింది. ఇది మూడో సంవత్సరం. ఈ మూడో సంవత్సరం కూడా ఈ ఏర్పాట్లు పర్యవేక్షించే ఆ యొక్క అవకాశం నాకు కల్పించిన దానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నగర రూరల్ రెండు నియోజకవర్గాలే కాకుండా అటు సర్వేపల్లి, కోవూరు ప్రాంతాల్లో, నగరానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో వినాయక విగ్రహాలు పెట్టినటువంటి నిర్వాహకులారా, ఏదైతే నెల్లూరు గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి పాదాల చెంత ఈ యొక్క గణేష్ ఘాట్లో ఆ యొక్క నెల్లూరు చెరువులో ఆ యొక్క వినాయక నిమజ్జనం చేస్తే అన్ని రకాల ఆధ్యాత్మికంగా అందరికి కూడా బాగుంటుంది. ఆ దిశగా ఆలోచించి సాగించాలని కోరుకుంటూ, ఇక్కడ ఆ యొక్క వాహనాలు వచ్చేదానికి ఒక దారి, నిమజ్జనం చేసేదానికి క్రేన్లు, నిమజ్జనం చేసిన తర్వాత ఆ వాహనాలు వెళ్ళేదానికి మరో దారి, అదేవిధంగా చక్కటి విద్యుత్ సౌకర్యాలు, అదేవిధంగా ఏదైతే ఆ కుటుంబాలతో సహా వచ్చే వాళ్ళకి ఆహ్లాదకర వాతావరణంలో ఆ యొక్క నిమజ్జనానికి ఏర్పాట్లు, అదేవిధంగా టాయిలెట్ల సౌకర్యం, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయో వచ్చే భక్తులు సంతోషంగా ఆధ్యాత్మిక వాతావరణంలో ఎక్కడా కూడా కొరత ఉంది అన్న ఆలోచన లేకుండా ఆ యొక్క ఏర్పాట్లని గణేష్ ఉత్సవ సమితి, సింహపురి గణేష్ ఉత్సవ సమితి సూచనలు సలహాలతో జిల్లా అధికారుల, ముఖ్యంగా కార్పొరేషన్ అధికారుల సహాయ సహకారాలతో, అదేవిధంగా విద్యుత్ శాఖ, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ, అదేవిధంగా గజ ఈతగాళ్ల కోసం ఏదైతే ఆ యొక్క డిపార్ట్మెంట్లు అన్ని అటు ఫైర్ ఇంజిన్ దగ్గర నుంచి ఒకటని లేకుండా అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలు తీసుకుంటూ, ఆ టూరిజం వాళ్ళ సహాయ సహకారాలు తీసుకుంటూ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక 11వ తారీఖు సాంస్కృతిక కార్యక్రమాలు, గణేష్ ఉత్సవ సమితి 11వ తారీఖున సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా నెల్లూరు కేంద్రానికి చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా ఉన్నటువంటి గణేష్ విగ్రహాలని ఈ యొక్క ఏదైతే నెల్లూరు చెరువులో ఆ యొక్క స్వర్ణాల చెరువులో గ్రామదేవత ఇరుకళల పరమేశ్వర అమ్మవారి పాదాల చెంత ఈ గణేష్ ఘాట్లో నిమజ్జనం చేయాలని చెప్పని కోరుకుంటూ అందరికీ అన్ని ఏర్పాట్లు చేస్తూ వచ్చే భక్తులందరికీ అన్ని దేవస్థానాల ప్రసాదాలు అందించేదానికి కూడా గణేష్ ఉత్సవ సమితి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మామూలుగా మనం అనేక దేవస్థానాలు వెళుతూ ఉంటాం. ఆ దేవస్థానాలకు వెళ్ళినప్పుడు ఆ దేవస్థానాల్లో ప్రసాదాలు ఇస్తూ ఉంటారు. ఆ యొక్క ప్రసాదాలు అన్ని దేవస్థానాల ప్రసాదాలు ఈ యొక్క గణేష్ ఘాట్లో ఇచ్చే విధంగా కూడా గణేష్ ఉత్సవ సమితి ఏర్పాట్లు చేసింది. స్థానిక ఎమ్మెల్యేగా అధికారులందరికీ ఇంతకుముందు చెప్పా, మధ్యలో చెప్పా, మరోసారి కూడా చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా, ఈ యొక్క గణేష్ ఘాట్లో వచ్చే భక్తుల సౌకర్యాల విషయంలో ఎక్కడా రాజీ పడవద్దు. అదేవిధంగా గణేష్ ఉత్సవ సమితి, విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి నెత్తిన వేసుకుని పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తుందో ఆ యొక్క విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి సూచనల్ని, సలహాలని స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాలుగా భావించాలని చెప్పని అధికార యంత్రాంగం మనవి చేస్తూ జిల్లా ఎస్పీ గారితో, కలెక్టర్ గారితో కూడా ఈరోజు ప్రత్యేకంగా మాట్లాడటం జరిగింది. వారు కూడా ఇప్పటికే జిల్లా ఎస్పీ గారు స్వయంగా ఇక్కడ విచ్చేసి ఉన్నారు. వారు కూడా అందరితో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు. అటు జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, అందరూ ఎస్పీల దగ్గర నుంచి ఎస్ఐల దాకా, ఎంఆర్ఓ దగ్గర నుంచి కలెక్టర్ దాకా అందరూ సహాయ సహకారాలు విజయవంతం చేస్తాం. ముఖ్యంగా ఈ సందర్భంగా చేయాల్సిన అంశం ఒకటి ఉంది. ఎందుకంటే దురదృష్టం, ప్రకృతి కోపించి, ప్రకృతి కనికరం లేకుండా వ్యవహరించి విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో వరద పోటెత్తింది. ఆ సహాయ కార్యక్రమాలకి నెల్లూరు కార్పొరేషన్ నుంచి కూడా పెద్ద ఎత్తున అధికారులు, పారిశుద్ధ్య సిబ్బంది వెళ్ళటం జరిగింది. అయినా కూడా ఇక్కడ పారిశుద్ధ్య సిబ్బంది విషయంలో తేడా లేకుండా అన్ని ఏర్పాట్లు అధికార యంత్రాంగం చేస్తూ ఉంది. కాబట్టి అందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలని, ప్రజలు కూడా సహకరించాలని. ఎందుకంటే మన ఉద్యోగస్తులు, మన సిబ్బంది ఎక్కువ మంది ఆ యొక్క విజయవాడ వరద ప్రాంతాల్లో ప్రజల సేవా కార్యక్రమాల కోసం, సహాయ కార్యక్రమాల కోసం ఉన్నారు. కాబట్టి ఇక్కడ తక్కువ సిబ్బంది ఉంటారు. దాన్ని కూడా దయచేసి ప్రజలు అర్థం చేసుకుని సహకరించాలని. తక్కువ సిబ్బంది ఉన్నా అటు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ, నేను కానీ అందరం కూడా వచ్చే భక్తులకి ఏ చిన్న లోటు లేకుండా చూస్తామని మాట ఇస్తున్నాం.
గత 3 ఏళ్ల క్రితం ప్రారంభమైన ఈ గణేష్ ఘాట్ని మరింత అభివృద్ధి దిశగా తీసుకుని పోయారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ద్వారా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ సంవత్సరం ప్రత్యేకించి ఏర్పాట్లు ఏంటంటే, ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు విగ్రహాలన్నీ వచ్చేదానికి ఒక దారి, విగ్రహాలు వెళ్ళేదానికి మరొక దారి నిశ్చయించడం వల్ల ట్రాఫిక్ సమస్యలు లేకుండా కూడా ఈ నిమజ్జనోత్సవాన్ని పూర్తి చేయగలమని చెప్పి ఆకాంక్షిస్తున్నాము. అదేవిధంగా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి కోరిక మేరకు, ఎమ్మెల్యే గారి సూచన మేరకు అందరూ కూడా 11వ తేదీ మాత్రమే నిమజ్జనానికి వస్తే ఇక్కడ సౌకర్యాలకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుందని చెప్పి విన్నవించుకుంటూ, ఈ గణేష్ ఉత్సవాల సందర్భంగా టీవీఎస్ కళ్యాణ్ సదన్లో మా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ద్వారా సింగిల్ విండో పద్ధతి ద్వారా అన్ని పర్మిషన్లు ఇప్పించే ఏర్పాట్లు చేస్తున్నాము. కాబట్టి ఎవరైతే విగ్రహాలు ప్రతిష్ఠిస్తున్నారో ఉత్సవ నిర్వాహకులందరూ కూడా వారి యొక్క డీటెయిల్స్తో మమ్మల్ని కానీ సంప్రదించారంటే ఎమ్మెల్యే గారు ఇచ్చిన సూచన మేరకు అందరు అధికారులు సహకరిస్తున్నారు కాబట్టి ఆ విధంగా సింగిల్ విండో పద్ధతి ద్వారా మేము పర్మిషన్లు కూడా ఇప్పగలుగుతాం, అనుమతులు కూడా ఇప్పగలుగుతాము. అదేవిధంగా ఈ వినాయక చవితి చేస్తుండేది ఒక భక్తి పూర్వ వాతావరణంలో చేసుకోవాలి కాబట్టి అందరు కూడా భక్తి పాటలు పెట్టుకుంటూ భక్తిపూర్వక వాతావరణంలో ఈ ఉత్సవాన్ని జయప్రదం చేయాలని, 11వ తేదీ నిమజ్జనోత్సవానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఏరియాల వారీగా ఉత్సవ సమితి ద్వారా మేము ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరిగింది. ఆ కాంటాక్ట్ కానీ చేశారంటే ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఆ సమస్యలు తీర్చేదానికి ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నా కానీ మా ఫోన్ నెంబర్లు అన్నీ కూడా ఉత్సవ నిర్వాహకుల దగ్గర ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఏ సమయంలో మమ్మల్ని సంప్రదించినా ఆ పరిష్కారానికి మేము కృషి చేయగలుగుతాం. మేము కోరిన వెంటనే ఇన్ని వసతులు కల్పించేందుకు అధికారులను ఆదేశించి ఎవరితో అయితే మేము ఈ ఉత్సవాలు ప్రారంభించామో 1984లో శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో శివా సెంటర్లో ఉత్సవాలు ప్రారంభించామో దాన్ని ఈ రూపాన్ని తీసుకొని వచ్చేదానికోసం వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇన్ని సౌకర్యాలు కల్పించినందుకు మరొకసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గణేష్ మహారాజ్.